ఈరోజు సోషల్ మీడియాలో గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి ఒక వీడియో అయితే ఫుల్ వైరల్ అవుతుంది. అదేంటి అంటే రిషి సార్కి సంబంధించి తను చెప్పిన విషయాన్ని ఎడిట్ చేసి రిషి వసుతో ఒక మంచి ఎడిటింగ్ వీడియో పోస్ట్ చేశారు ఫ్యాన్స్ అయితే. అదేంటి అంటే రిషి సార్ ఒకసారి ఏమంటున్నారు అంటే, నన్ను ఇష్టపడే వాళ్ళందరూ నన్ను ఫాలో చేస్తారు, కానీ నేను ఇష్టపడే వాళ్ళు నేను ఫాలో నేనే ఫాలో చేస్తాను అంటూ, అదెవరు అంటే అంటూ రక్ష పేరు చెప్తున్నట్లు, అంటే అదొక సీన్ ఇదొక సీన్ అలా ఎడిట్ చేశారు, తన పేరు రక్ష అనే అంటూ. తర్వాత తిన్న స్టూడెంట్ వసుధార అంటూ చాలాసార్లు రిషి సార్ వసు గురించి చెప్పిన సీన్స్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆ వసు ప్రమోటెడ్ టు వైఫ్ అంటూ వైఫ్గా ప్రమోట్ చేశారు రిషి సార్ అంటూ, తర్వాత తిన్న భార్య వసుధార అంటూ రిషియే వసు గురించి చెప్పిన సీన్స్ పెట్టడం జరిగింది. అంటే ముందు స్టూడెంట్గా ఉన్నటువంటి తన వసుధారని ఇంట్రడ్యూస్ చేసిన సీన్స్, తర్వాత తన భార్యగా వసుధారని ఇంట్రడ్యూస్ చేసిన సీన్స్ ఎడిట్ చేసి ఒకే వీడియో రూపంలో చెప్పడం జరిగింది. నా లక్కీ హీరోయిన్ అసలు వసు అంటే నాకు రక్ష అంటే నా లక్కీయెస్ట్ హీరోయిన్ అంటూ తన గురించి చెప్తున్న సీన్స్ అన్నిటినీ కూడా మ్యాషప్ చేస్తూ ఒక వీడియో పోస్ట్ చేశారు ఫ్యాన్స్. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.